శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వారాహి అమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అమ్మ పలికించబోతున్నటువంటి అద్భుతమైనటువంటి వాక్యం గురించి తెలుసుకుందాము. మన జీవితంలో మనకి తోడు ఉండేవారు మనల్ని ఎలా మోసం చేస్తున్నారు, మనకంటూ మనం నమ్మిన వారు మనల్ని ఎలా మోసం చేస్తున్నారో ఒక్కసారి అమ్మ మాటల్లోనే తెలుసుకుందాము. జీవితంలో ఎవరినైనా కూడా క్షమించండి, కానీ మీ సహాయం తీసుకుని మళ్ళీ మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే వాళ్ళని మాత్రం ఎప్పుడు క్షమించకూడదు. తల్లి, అమ్మ చెబుతున్నటువంటి ఈ అద్భుతమైన మాటలని ఒక్కసారి నీ మనస్సులో పెట్టుకో. మళ్ళీ మళ్ళీ నువ్వు జీవితంలో మోసపోకుండా ఉండటానికే ఈ తల్లి ఈ అనుగ్రహాన్ని నీకు ఇవ్వబోతూ ఉన్నది. అయితే కోల్పోయిన వాటి కోసం కాకుండా కోలుకోవడం కోసం ఆలోచించు. జీవితం అదే కుదుట పడుతుంది. నువ్వు నమ్ముకున్న నేను ఇప్పటికీ కూడా నీకు అన్యాయం అనేది అస్సలకి చేయను. ఆకలికి అన్నం పెట్టేవారికి, ఆపదలో ఆదుకునేవారికి, అలాగే అవసరమైనప్పుడు ప్రేమ పంచేవారికి, మనసారా నీ కోసం కన్నీళ్లు కార్చేవారికి ఎప్పుడూ కూడా రుణపడి ఉండు. అది నీకు వెయ్యి జన్మల పుణ్యాన్ని కలుగచేస్తుంది. అలాంటి వాళ్ళని నువ్వు ఎప్పుడూ జీవితంలో మరచిపోవద్దు తల్లి. అలాగే ఇంకా ఎవరిని గుర్తుపెట్టుకోవాలి, ఎలాంటి మంచితనాన్ని నువ్వు ఎవరిలో ఏముంది అనేది ఎలా కనుగొనాలి అంటే అర్థం చేసుకునేటువంటి శక్తి, బుద్ధి ఉన్నాయి కాబట్టి నీకు మంచి ఆలోచనని కూడా నేను కలుగచేస్తాను. నువ్వు ఎప్పుడూ కూడా చెడు మార్గంలో కాకుండా మంచిగా నడవడికను నేర్చుకో. నీకు తెలిసి తెలియక కొందరి నిజస్వరూపాలు తెలిసినా కూడా నిలదీయలేవు. ఎందుకంటే వాళ్ళు మంచివాళ్ళు చెప్పుకోవటానికి తిరిగి నీ మీద నిందలు వేస్తారు. అంటే ఇప్పుడున్నటువంటి సమాజంలో వారి తప్పులను ఎత్తి చూపించే ప్రయత్నం నువ్వు చేసినట్లయితే తిరిగి నువ్వు చెయ్యని తప్పుకి కూడా నీ మీద నిందలు వేసి వాటిని నిరూపిస్తారు. కాబట్టి అలాంటి వాళ్ళని నమ్మకూడదు. అలాంటి పరిస్థితి వస్తే నీకు తెలియనట్లుగా కొంత మౌనాన్ని వహించు తప్ప నీ అంతట నువ్వు వెళ్ళి మంచి చేయాలి, వాళ్ళని చెడు బయట పెట్టాలి అనే ప్రయత్నము అస్సలు చెయ్యకు. ఎందుకంటే ఇది నీ జీవితంలో ఎన్నో కష్టాలను కలుగచేస్తుంది.
అలాగే నువ్వు కావాలి అనుకున్నప్పుడు ఏది కూడా నీకు రాదు. నీకు రావాలి అని ఏదైనా ఒకటి రాసి పెట్టి ఉంది అంటే మాత్రం దానిని ఎవ్వరు ఆపినా కూడా ఆగదు. ఎందుకంటే దానిని నీ కోసం నేను పంపించి ఉన్నాను. కాబట్టి ఎవ్వరు ఎలాంటి అడ్డంకులు పెట్టినా దానిని నీ వరకు తీసుకువచ్చేటువంటి బాధ్యత నాది. అలాగని చెప్పి నువ్వు రాలేదని కుంగిపోకు, వచ్చిందని కూడా పొంగిపోవద్దు. జరిగేవన్నీ జరుగుతున్నవన్నీ కూడా నీ యొక్క కర్మలో భాగమేనని నువ్వు గుర్తించాలి. జరిపించేది అంతా నేనే అయినా మన కర్మ ఫలాలను బట్టి కొన్ని కొన్నిసార్లు వాటి నుంచి తప్పించుకునే పరిస్థితులు లేనప్పుడు కొన్ని కొన్నిటిని అనుభవించవలసి వస్తుంది. అలా కాలం చెప్పేటువంటి ఈ సమాధానానికి ఎవ్వరూ కూడా అతీతులు కాదు. కానీ నువ్వు ఎప్పుడైతే నన్ను మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మా అని నన్ను పిలిచి నీ యొక్క కష్టాన్ని నా ఎదుట తెలియజేస్తావో ఆ రోజున నీకు నేను ఇచ్చేటువంటి సంతోషం, సంపద అనేటువంటివి అంతులేనివి. అలాంటి వాటి కోసం నువ్వు ఎప్పుడూ కూడా ఈ తల్లిని మరువకూడదు. ఒక్కసారి అమ్మని మనస్సులో తలుచుకొని నిత్యం అమ్మ నామాన్ని పలికావంటే కనుక నీ వైపుకు ఎలాంటి చెడు అనేది కూడా రానివ్వను. ఈరోజు ఏదైనా సరే నీది కాకపోవచ్చు, కానీ నన్ను నమ్ముకున్న తరువాత రేపటి రోజు అనేది నీదే. రేపటి రోజుని గుర్తుంచుకో. ఎందుకంటే కాలం ఎప్పుడూ ఒకే చోట ఒకళ్ళ కోసమని ఆగిపోదు. నీకంటూ రాసిపెట్టి ఉన్నటువంటి సంతోషాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఎన్ని కుట్రలు చేసినా కూడా దానిని నీ వరకు తీసుకువచ్చే బాధ్యత ఈ అమ్మదే. నీ కష్టాన్ని, నీ బాధని, నీ యొక్క సంతోషాన్ని అన్నింటినీ కూడా అమ్మ పాదాలని ఒక్కసారి తాకి అమ్మకి చెప్పుకో. ఆ తల్లి ఏదో ఒక రూపంలో వచ్చి నీకు సహాయం చేస్తుంది. ఒకరు నీకు చెడు చేసినంత మాత్రాన నువ్వు వారికి చెడు చేయవలసినటువంటి అవసరం లేదు. వాళ్ళే చెడిపోయేటువంటి సమయం అతి త్వరలో వారికి నేను తీసుకువస్తాను. నీటిలో ఉన్నటువంటి ప్రశాంతతను ఒక్క రాయి వేసినంత మాత్రాన అది తాత్కాలికంగా చెడగొట్టవచ్చు, కానీ కాసేపటి తర్వాత ఆ నీరు అనేది ఎంత నిర్మలంగా ఉంటుందో నీ యొక్క జీవితాన్ని కూడా అంతే నిర్మలంగా ఉంచుకో. నీకు సమయం వచ్చినప్పుడు నువ్వు ఉప్పొంగి ఉప్పెనలా పొంగే సమయాన్ని నీకు తొందరలోనే కలుగచేస్తాను. కాబట్టి అప్పటి వరకు ఓపికను పట్టు. అమ్మ వాగ్దానాన్ని విను. అమ్మ నామాన్ని మాత్రమే స్మరించు.
కొన్ని కొన్నిసార్లు నువ్వు కోరుకున్నటువంటి కోరిక ఎంత అడిగినా కూడా నెరవేరట్లేదు అని బాధపడవద్దు. నీకు ఎప్పుడు ఏ సమయానికి ఏది ఇవ్వాలో, ఏ సమయంలో ఏది అందజేస్తే నువ్వు ఎలా ఉండగలుగుతావో అన్నీ తెలిసినటువంటి సర్వాంతర్యామి ఈ తల్లి ఉండగా నీకు ఎలాంటి చింత అవసరం లేదు. నువ్వు ఎవ్వరి గురించి ఎక్కువగా ఆలోచించకు. మనశ్శాంతిని దూరాన్ని చేస్తుంది. ఏమి జరిగినా కూడా ఆ అమ్మ అండ నీకు ఉంది అని భావించు. అప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉండగలుగుతావు. ఆ ప్రశాంతతని నీకు ఎల్లకాలం కలుగచేసేటువంటి తల్లిగా నేను నీకు తోడు ఉన్నాను. విషాన్ని ఎన్నిసార్లు వడపోసినా కూడా అమృతం అవ్వదు కదా. అలాగే నీ బాధని ఎన్నిసార్లు ఎదుటి వాళ్ళ ముందు పెట్టినా అది సంతోషం అవ్వదు. అందుకే ఈ ఎక్కడ ఎప్పుడు ఎవరితో ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని ఈ అమ్మ మాటల ద్వారా నువ్వు గ్రహిస్తావు అన్న ఉద్దేశంతో అమ్మ చెబుతున్నటువంటి అద్భుతమైన ఈ వాగ్దానాన్ని నువ్వు పొందవలసి ఉంటుంది. అలాగే మనుషులు ఒకరోజు ప్రేమిస్తారు, మరొక రోజు ద్వేషిస్తారు. ఇవాళ పొగుడుతూ ఉంటారు, మరొక రోజు తిడుతూ ఉంటారు. అనుకోకుండా వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం నీకు సహకరిస్తూ ఉంటారు. అవసరం తీరిపోయిన తరువాత నిన్ను పట్టించుకోను కూడా పట్టించుకోరు. కాబట్టి మనుషుల మీద ఎప్పటికీ ఆధారపడవద్దు. నీ కాళ్ళపైన, నీ స్వశక్తి పైన నువ్వు నిలబడు. అలాగే నీ కష్టాన్ని, నీ సమస్యని, నీ బాధని అన్నింటినీ కూడా అమ్మ పాదాల వద్ద వదిలేసేయి. ఒక్కసారి కళ్ళు మూసుకొని నీ కష్టాన్ని అమ్మకు చెప్పుకుంటే ఆ కళ్ళు తెరిచేలోపు ఆ తల్లి నిన్ను అనుగ్రహిస్తుంది. ఆ అనుగ్రహం అనేది నీపై ఎల్లవేళలా ఉండటం కోసం నిత్యం అమ్మని తలుచుకుంటూ ఉండు. ఎప్పుడైతే మనిషి గర్వం తలకెక్కి ధర్మాన్ని తప్పుతాడో అప్పుడు వేయి ఏనుగుల బలం ఉన్నా కానీ వారి యొక్క దురదృష్టం అనేది, వాళ్ళ గర్వం అనేది వాళ్ళని శాంతం అతపాతాళానికి తొక్కివేయబడుతుంది. కాబట్టి అలాంటి వారితో స్నేహం కూడా నువ్వు చెయ్యకూడదు. ఎప్పుడూ కూడా ఒకరిపై నువ్వు ఖర్చు చేసినటువంటి జీవితం విలువ, వారితో గడిపేటువంటి క్షణాలు అన్నీ కూడా నీకు ఒక గుణపాఠాన్ని నేర్పిస్తూ ఉంటాయి. వారి యొక్క భావాన్ని నీకు తెలియచేస్తూ ఉంటాయి. నిన్ను నువ్వు ఎలా మలుపుకోవాలి, నీ జీవితంలో నువ్వు ఎలాంటి సంతోషాన్ని పొందాలి అనేది తెలియచేస్తూ ఉంటాయి.
కాబట్టి ఎవ్వరి మీద ఎప్పుడు ఆధారపడకుండా నీ జీవితాన్ని నువ్వు బ్రతకటం నేర్చుకో. భక్తి అని అన్నీ కూడా వదిలేసి కూర్చోకుండా అమ్మ అనుగ్రహాన్ని పొందుతూ నీ యొక్క పనిని నువ్వు కొనసాగించు. కానీ కష్ట సమయంలో, ఆపద సమయంలో అమ్మ నీకు తోడుగా ఉంది అనేటువంటి విషయాన్ని నువ్వు మర్చిపోవద్దు. నువ్వు ఎక్కడ ఎప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నా కానీ ఈ అమ్మ నీకు తోడుగా ఉంటుంది. అమ్మ నిన్ను అనుగ్రహిస్తూ ఉంటుంది. నమ్ ఒక్కసారి నమ్మావంటే ఆ నమ్మకాన్ని జీవితాంతం నీకు తిరిగి ఇస్తుంది వారాహి అమ్మ. కాబట్టి అనుకూలంగా ఉన్నంతకాలం అందరినీ నమ్ముతూ, అంటే అయిన వాళ్లే కదా అని గుడ్డిగా నమ్ముతూ మోసపోకుండా అమ్మ చెప్పినటువంటి ఈ యొక్క సూక్తులు, ఈ యొక్క మాటలని పెడచెవిని పెట్టకుండా ఆలకించు తల్లి.